ఏలూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎన్డీఏ కూటమి టీడీపీ అభ్యర్థి చంటి ఎన్నికల సమరంలో విజయమే లక్ష్యంగా ప్రజలతో మమేకమవుతున్నారు. పోలింగ్ తేదీ దగ్గర పడుతూ ఉండడంతో సమయం లేదు మిత్రమా సమరమే అంటూ ఎన్నికల ప్రచారాన్ని ఉధృతంగా నిర్వహిస్తున్నారు. ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. పార్టీ కేడర్కు దిశానిర్దేశం చేస్తూనే బడేటి చంటి కూడా ప్రజల మధ్యలోనే ఉంటున్నారు. ప్రజల ఆదరణ విశేషంగా లభిస్తుంది. బహిరంగంగానే ముందుకు వచ్చి మద్దతు తెలుపుతున్నారు. గురువారం ఏలూరు నగరంలోని మెయిన్ బజార్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి షాప్కు వెళ్లి ఓట్లను అభ్యర్థించారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ఓటు హక్కుతో జగన్ అరాచక పాలనకు చరమగీతం పాడాలని పిలుపునిచ్చారు. బడేటి చంటిని షాపు యజమానులు సాదరంగా ఆహ్వానించారు. పూలమాలలు వేసి పూల వర్షం కురిపించి వారి అభిమానాన్ని చాటుకున్నారు. పదమూడో తేదీన ప్రజల ప్రభుత్వం కోసం అందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం బడేటి చంటి మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలను జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేశారని, రాక్షస రాజ్యాన్ని సాగనంపాలని, జనసేన, బీజేపీ, టీడీపీ కూటమిని అధికారంలోకి తీసుకురావాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఏలూరు ఎంపీగా పుట్టా మహేష్ యాదవ్ను, ఎమ్మెల్యేగా తనను భారీ మెజార్టీతో గెలిపించాలని వర్తక వ్యాపారులకు బడేటి చంటి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ రెడ్డి అప్పలనాయుడు, టీడీపీ నాయకులు మధ్యాహ్నపు బలరాం, కొట్టు మనోజ్, కర్రీ శ్రీను, లంకపల్లి మాణిక్యాలరావు, మారం అను, గొడవల్లి వాసు, వంగలపూడి ప్రసాద్, పోతురాజు, చిదరబోయిన ధనుంజయరావు, బీజేపీ నాయకులు నాగం శివ, గాది రాంబాబు, నడపన దానభాస్కర్, జనసేన పార్టీ నాయకులు B V Raghavaiah Chowdary, Bonda Ramu, Janasena Siva, social service Murali తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర.
సర్వజనుల సంక్షేమం కోసం, సర్వతోముఖ వికాసం కోసం, స్వర్ణాంధ్ర సాకారం కోసం, ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం, మరలా మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, నాణ్యమైన విద్య వైద్యం కోసం, మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం బాబుని మళ్ళీ రప్పిద్దాం, చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం.
చాలా రకాలైన వ్యాపారాలందరూ కూడా నష్టపోయారు. రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ వస్తేనే అభివృద్ధి ఉంటుంది, అభివృద్ధితో పాటు వ్యాపారాలు కూడా అభివృద్ధి చెందుతాయి. తప్పనిసరిగా ఈ రాక్షస రాజ్యాన్ని సాగనంపి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి సహకరించాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా ఈ కూటమి అభ్యర్థులు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలవాలనేది వాళ్ళు కూడా నిర్ణయం చెప్తున్నారు. ఈ బజార్ అంతా కూడా చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి కూడా ఏడు నియోజకవర్గాల నుంచి కూడా ప్రజలందరూ వస్తారు. వాళ్ళు కూడా చెప్తున్నారు, ఎక్కడైనా సరే సైకిల్ రావాలి, సంతోషంగా ఉండాలి అనే నినాదం ప్రజల్లోకి చొచ్చుకుపోయింది. గత నాలుగు రోజుల నుంచి కూడా ప్రజలందరూ కూడా రోడ్ల మీద వస్తున్నారు, వాళ్ళ భావాలు వ్యక్తం చేస్తున్నారు. ఐదు సంవత్సరాల్లో ఏదైతే నరకయాతన పడ్డారో ఈ సైకో పరిపాలనలో ప్రజలు విసిగి విరామం చెందున్నారు. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, ప్రజలందరూ కూడా గెలవాలి అనే ఒక నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. అందరూ కూడా ఓటింగ్లో పాల్గొనడానికి వాళ్ళే ఉత్సాహం చూపిస్తున్నారు. మాకు ఎదురొడ్డి స్వాగతం పలుకుతున్నారు. ప్రతి ఒక్కరు నవ్వు చిరునవ్వు కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ రాబోతుంది అనేది ప్రజల్లో సంతోషం కనిపిస్తుంది. ప్రజలందరూ కూడా రేపు రాబోయే మే పదమూడుని ఒక దీపావళి వేడుకగా చేసుకుంటారని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.